సో మనం చూసుకున్నట్లయితే 2న పథకాల పంట అయితే రాబోతోంది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం కానుకగా ప్రారంభం. అదే రోజు ఉద్యోగాల భర్తీ కూడా నోటిఫికేషన్లు. 1000 ఇందిరమ్మ ఇళ్లలో లబ్ధిదారుల గృహప్రవేశాలు. 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాస పథకం, యువతకు లక్ష లోపు రుణాలు, 5 లక్షల మందికి మంజూరు పత్రాలు, 1100 కోట్ల కేటాయింపు. డ్వాక్రా అంగన్వాడీ మహిళలకు కూడా శుభవార్త. సో మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున telangana ప్రజలకు వరాల జల్లు కురిపించబోతూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న పథకాలన్నీ కూడా, ఈ పథకాలన్నీ కూడా రాబోతున్నాయి. 20,000 మనం చూసుకున్నట్లయితే ఇలా అంటే ఒకటి కాదు రెండు కాదనమాట. అటు డ్వాక్రా మహిళలు కావచ్చు, ఇటు అంగన్వాడీ మహిళలు కావచ్చు, ఇటు యువతకు స్వయం ఉపాధి రుణాల పథకాలు కావచ్చు. దాంతోపాటు ఇంకా మనం చూసుకున్నట్లయితే 1000 ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు. ఇలా 2వ తారీఖున పథకాల పంట అయితే కురవబోతుంది అనమాట telangana లోని. ఇప్పుడే వచ్చిన అధికారిక ప్రకారం మొత్తంగా ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా ఇప్పటి వరకు బాకీ ఉన్న పథకాలన్నింటినీ అంటే రైతులకు సంబంధించి కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.